నీ దేవుడైన ప్రభువు ఎల్లవేళలా నీతో ఉన్నాడు. Praise the Lord. చూసారా, ఈ మాట కూడా అండర్లైన్ చేసుకోండి. ధైర్యస్థైర్యములు అవలంబింపుము, నీ దేవుడైన ప్రభువు ఎల్లవేళలా నీతో ఉన్నాడు. Be strong and courageous, do not be frightened, for the Lord your God is with you. దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి భయపడొద్దు. భయపడకు బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా. ఏడవకు నా కంటి పాప, నీతో నే ఉండగా. మనందరికీ తెలిసిన ఒక పాత పాట ఉంది. నేనే నిన్ను సృష్టించిన దైవం, నేనే నిన్ను సృష్టించిన దైవం, నేనే నిన్ను రక్షించిన దైవం, నేనే నీ త్రోవలో వెలుగై నిరంతరం నిన్ను కాపాడు దైవం, నేను నిరంతరం గాయాలు కడిగే స్వస్థపరచే దైవం. చాలా మంచి పాట, నాకు లైన్స్ సరిగా గుర్తులేవు కానీ, నేనే నిన్ను సృష్టించిన దైవం, నేనే నిన్ను రక్షించిన దైవం, నేనే నీ త్రోవలో వెలుగై నిరంతరం నిన్ను నడిపించు దైవం. భయపడకు బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా. భయపడకు బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా. ఏడవకు నా కంటి పాప, నీతో నేనుండగా. ఏడవకు నా కంటి పాప, నీతో నేనుండగా. నేనే నిన్ను ప్రేమించు దైవం, నేనే నిన్ను పోషించు దైవం, నేనే నిన్ను ప్రేమించు దైవం, నేనే నిన్ను పోషించు దైవం, నేనే నీ గాయాలు స్వస్థపరచే కాపాడు ప్రేమించు దైవం. భయపడకు బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా. భయపడకు బంగారు బిడ్డ, నేను నీ దేవుడేగా. ఏడవకు నా కంటి పాప, నీతో నేనుండగా. Praise the Lord. దేవుడు మనతో ఉన్నాడు ప్రియులారా, భయపడొద్దు. ప్రతిరోజు అంటే రోజుకి మూడు వందల అరవై ఐదు రోజులు అన్నాం కదా, ప్రతిరోజు దేవుడు నీతో చెప్తున్నాడు, నా ప్రియమైన బిడ్డ భయపడవద్దు, do not be afraid. So మూడు వందల అరవై పరిశుద్ధ గ్రంథ శాస్త్రవేత్తల ప్రకారం బైబిల్లో సుమారు మూడు వందల అరవై ఐదు సార్లు కంటే ఎక్కువగా భయపడవద్దనే మాట రాయబడి ఉంది. అయితే ప్రియులారా, ఇంకా వాక్యాన్ని మనం లోతుగా వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం ఈనాటి సువిశేషం. అయితే భయపడొద్దు అన్నాడు అంటే భయపడడానికి బదులు మరి ఏం ఉండాలి? విశ్వాసము కలిగి ఉండండి. విశ్వాసం ఉంటే నీకు సాధించనిది లేదు ప్రియులారా, సాధించలేనిది లేదు.